హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు టాప్స్ అయితే ఆషాఢం ఆఫర్ సేల్లో వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, వాటిలో మరొక బ్యూటిఫుల్ వీడియోస్ తోటి డ్రెస్సెస్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇవి సైజ్ అయితే XXL సైజులో అయితే ఉన్నాయండి. ఇదంతా చెమ్కీ వర్క్ వచ్చేసి మొత్తం టోటల్గా చెమ్కీ వర్క్ హ్యాండ్ వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంది. పీచ్ కలర్లో అయితే ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం చెక్స్ వస్తాయి. చాలా బాగుంది. ఇవి చూడండి, 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. వీటిలో ఇవి వేరే డిజైన్లో అయితే చూపిస్తున్నాను, వాటిలోనే వేరే డిజైన్స్. ఇవి లోటస్ డిజైన్ ప్రింట్ వచ్చింది, వైట్ కలర్ ప్రింట్. ఇవి సైజ్ వచ్చేసి XL size అండి. వీటికి కూడా 3/4 హ్యాండ్స్ ఉంటాయి. నెక్ దగ్గర ఇక్కడ చిన్న చిన్న బటన్స్ ఇచ్చారు చూడండి, అలా ఉంటుంది. బటన్స్ ఓపెన్ అప్ కాదండి, క్లోజే ఉంటాయి అవి. వీటికి కూడా చెక్సే అండి. ఇవి వచ్చేసి XXL size. And వీటిలో ఇంకొక కలర్ చూపిస్తున్నాను. ఇది చూడండి, పీచ్ కలర్లో ఎంత చాలా బాగుంది చూడండి. లోటస్ డిజైన్ వచ్చేసి ఎంత చాలా బాగుంది. 200 300కి 2 టాప్స్, ఎనీ టాప్స్ చూస్ చేసుకోండి. 2 టాప్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. నేను లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోలు అండ్ లైవ్ కూడా పోస్ట్ చేశాను. ఏ దాంట్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేసినా ఈ టాపు ఒక వీడియోలో ఒక టాప్ చూసి ఇంకొక వీడియోలో ఇంకొక టాప్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను మీకు డెలివరీ చేస్తాను. ఇదే వీడియోలో చూడాలని ఏం లేదు, అన్ని వీడియోస్ చూడండి. నేను 6 వీడియోస్ అలా అప్లోడ్ చేస్తాను. అన్ని వీడియోస్లలో చూడండి. ఏ వీడియో నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. సేమ్ అదే దాంట్లో XL సైజ్లో అయితే అవైలబుల్లో ఉంది. చాలా బాగున్నాయండి. కాటన్ వచ్చే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్లో అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి. లో ఉన్న వ్యూవర్స్ కోసం అండ్ సబ్స్క్రైబర్స్ కోసం నేను మీకు ఇస్తున్న బంపర్ ఆఫర్ అనుకోండి. ఇదొక బంపర్ ఆఫర్ అనుకోండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి నచ్చితే పర్చేస్ చేసుకుంటారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. 300 రూపీస్కి 2 టాప్స్ అయితే కంప్లీట్ అయ్యాయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఆఫర్తో మీ ముందుకు వస్తాను. అప్పుడు ఫ్రాక్స్ అండ్ హెవీ, ఇంకా హెవీ డిజైన్స్తో మాత్రం మీ ముందుకు వస్తాను. And bye bye, thank you.